వస్తున్నాయి నాకు అంటే, నీకు నాకు నాయకుడుగా ఉన్నవాడికి ఎందుకు వచ్చినాయో నీకు నాకు అందుకే వస్తాయి. చదువు హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము చూడు ఒకసారి, ఎనిమిది తొమ్మిది పది వచనాలు చూడు, లేకపోతే ఎనిమిదో వచనం మాత్రం చదువు.
ఆయన కుమారుడైయుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
అందరు కలిసి ఒకసారి చెప్పండి ఆ మాట. అదిగో ఏమయ్యా, శ్రమలు కాకపోతే సుఖాలతో విధేయత నేర్పొచ్చుగా. తన అద్వితీయ కుమారుడే భూమి మీద మనిషిగా వచ్చినప్పుడు ఆ కుమారుడే విధేయత నేర్చుకోవటానికి శ్రమలు అవసరమైనయట. పక్క క్లియర్గా రాసుంది, నీకు అర్థం కాకపోవటానికి కూడా ఏమి లేదు. ఇప్పుడు చెప్పండి, ఎందుకయ్యా శ్రమలు అంటే ఏమేమి రాశావు? మొట్టమొదటిది మేలు కోసమే సమస్తం సమకూడు. రెండవది ఎందుకు శ్రమలు? మెప్పు, మహిమ, ఘనత పొందడానికి. మూడవది ఎందుకు శ్రమలు? ఓర్పు పర్సంటేజ్ పెంచడానికి. నాలుగవది ఎందుకు శ్రమలు? జీవ కిరీటం పొందడానికి. ఐదవది ఎందుకు శ్రమలు? విధేయత నేర్చుకోవడానికి. ఆరవది ఎందుకు శ్రమలు అంటే సంపూర్ణ సిద్ధి పొందడానికి. ఏడవది ఎందుకు శ్రమలు? ఏడవది ఎందుకు శ్రమలు అంటే అభ్యాసం పొందడానికి, అనుభవ జ్ఞానం పొందడానికి. ఇవన్నీ సత్క్రైస్తవుడికి తెలుసు, వాక్యం ఎరిగిన క్రైస్తవుడికి తెలుసు. అందుకే ఏదన్నా రాని నీకే స్తోత్రం ప్రభా, ఇవన్నీ నీకు తెలియకుండా జరగట్లేదు, ఇవన్నీ కలిపి నా మేలుకే వస్తాయి. ఆలస్యమైన ఆయన చిత్తమే, ఆలస్యమైన ఆయన చిత్తమే, ఏది జరిగినా మేలు కోసమే అన్నాడు ఒక భక్తుడు. ఇంకొక భక్తుడు అన్నాడు, దేవుని ప్రేమించు వారికి తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకు సమస్తము. శ్రమలెందుకు అన్న ఒక్క మాటలో ఎన్ని సమాధానాలు ఉన్నాయో బైబిల్లో. ఇప్పుడు చెప్పండి, ఆందోళన పడదామా, కంగారు పడదామా? జుట్టు, వస్త్రములు ఏదండి తెలియదు అయ్యింది మనకి, ఏం కొత్త. ఆది కాలం నుండి సంఘం ఎలాగా ఎందులో పరిపూర్ణం చెందుతా వచ్చిందో మనకి అదే. ఇంకొక మాట చూపించిన అసలు ఇంకెందుకు శ్రమలు ఎందుకంటే ఇంకొక మాట చూపించిన అద్భుతమైన మాట, మనం కొడుకులము కూతుళ్ళమని ఆయన మన తండ్రి అని నిరూపణ కోసం. జోక్ కాదు, అదే హెబ్రీ పత్రికలో ఉంది చూడు.
జస్ట్ ఒక పేజీ తిప్పంతే, పన్నెండో అధ్యాయం తీసుకో, హెబ్రీ పత్రిక పన్నెండు తీసుకో, ఏడో వచనం చదువు, అక్కడ నుంచి కిందికి చదువు.
శిక్షాఫలం పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు?
అబ్బా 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 అబ్బా, దేవుడు కుమారులుగా కుమార్తెలనుగా మిమ్మల్ని చూస్తున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు ఎవరు, కుమార్తె ఎవరు?
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు మీరు పొందని ఎడల.
ఆ ఏమండి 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 కుమారులైన వాళ్ళందరూ కూడా శిక్షలో. శిక్ష అంటే శిక్షలా కనపడింది కానీ శిక్ష కాదు, అది శిక్షణము. స్కూలుకు పోతే తప్పులు రాస్తే పంతులు దంతాడు. శిక్ష శిక్షణమా దాని పేరు? శిక్షణమా దాని పేరు? తెలియక అడుగుతున్నారు చెప్పండి పెద్దోళ్ళు. శిక్ష శిక్షణమా? శిక్షలా కనపడే శిక్షణము. ఇంట్లో తప్పు చేస్తే నాన్న అన్నాడు, తన్నాడు. బయటికి పోయి పక్కోడిని తన్నొస్తే వాళ్ళోళ్ళు ఇంటి మీద ఇంటి మీదకి వచ్చి, ఏమయ్యా మీ వాడిని ఎట తయారు చేసేవేంది, దుర్మార్గులా తయారవుతున్నాడు, వాడిని చూడు ఎట్ట కొట్టాడో అంటే వాడి చెంప మీద వాత చూపిస్తే ఈడి చెంపలు పగిలిందా అంటాడు తండ్రి. అది శిక్ష శిక్షణమా? శిక్షలా కనపడే శిక్షణం. ఏమిటా శిక్షణం అంటే పక్కోడిని దంతే మయ్య ఈ టైపులో దంతాడు నన్ను, పక్కవాడి కొట్టేస్తే నాకు ఇలా పగిలిద్ది, పక్కవాడిది ఇలా చేస్తే నాకు ఇలా ఉంటుంది. టోటల్గా ఇది మా నాన్న ఇచ్చే ట్రైనింగ్. ఇంట్లో ట్రైనింగ్ ఉంటుంది మనకి, బడిలో ట్రైనింగ్ ఉంటుంది, రెండు కోటింగ్లు ఉంటాయి మనకి. ఏమీ తెలియనప్పుడు ఎంత బాగా చూసుకుంటారో, కాస్త కాస్త తెలియటం మొదలుపెట్టిన తర్వాత మొహం పగిలిందా కొడతారు. ఏందో దేవునికి స్తోత్రం. అంటే శిక్ష వాళ్ళేమి మనల్ని ద్వేషించే వాళ్ళు కాదు, మనల్ని ప్రేమించుచున్నారు. నేను ప్రేమించుచున్న వారిని గద్దించి, అది ఒక్క భయంకరమైన మాట అన్నాడు. మీరు తండ్రి యొక్క శిక్షలో పాలు పొందని ఎడల మీరు దుర్బీజులే గాని కుమారులు కాదంటాడు. దుర్బీజుడు అంటే ఏంటో తెలుసా? భయంకరమైన మాట అది. అక్రమ సంతానం మీరు. శిక్షలో పాలు, కుమారులైన వారందరూ శిక్షావిధిలో పాలు పొందుతున్నారు, మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు గారన్నాడు. దుర్బీజుడు అంటే తెలుసు? దుర్బీజుడు అంటే తెలుసా? అంటే నీ తండ్రికి ఒక ఒక తండ్రి ఉన్నాడు, ఆయన ఒక తల్లి భార్యాభర్త ఉన్నారండి. ఈ స్త్రీకి వేరే పురుషుడితో అక్రమ సంబంధం ఉంది. భార్య ఏమో ఒకనికి, సంతానాన్ని కన్నదేమో ఇంకొకటికి. వాణ్ణి దుర్బీజుడు అంటారు. ఆమెను కట్టుకున్న భర్త గాక వేరే పురుషునికి పుట్టిన వాణ్ణి దుర్బీజుడు అంటారు. ఇంగ్లీష్లో ఇంకొక మాట అంటారు, అది నేను అనకూడదు.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, శిక్షలో పాలు పొందకపోతే దుర్బీజులు మీరు అన్నాడు. అసలు కొడుకులు కాదు నాకు అన్నాడు, కూతుళ్ళు కాదు నాకు అన్నాడు. ఇప్పుడు మనం ఆయనకు కుమారులు కుమారులు కుమార్తెలగునట్లు ఆ శిక్షా విధిలో మనం పాలు పొందుతున్నాం. స్వతంత్రంగా మనల్ని నలుపుతున్నాడు. దేనికయ్యా మమ్మల్ని ఇట్లా చేస్తున్నాడంటే, నా కుమార్తెవి నువ్వు, నా కుమారుడు నువ్వు, నోర్మై అంతే. నువ్వు అందరిలాగా ఎట్టబడితే అట్ట బతకడా నేను ఎట్ట ఊరుకుంటా? నేను ఊరుకోను. నువ్వు నా బిడ్డవి, నిన్ను నేను సిద్ధపరచుకోవాలి, నేను ట్రైనింగ్ ఇచ్చుకోవాలి నీకు, నోర్మై అంటాడు. ఏం ట్రైనింగ్ ఏమో, ఇక్కడేమో బతకడానికి కూడా ఆధారాలు ఏం కనపట్టల్లా, నరకంలాగుంది బతుకు, ఒక నరకంలో. ఏ నరకం లేదు నీ బంధువులు, నోర్మై. నేను చంపుకుంటానంటారా నిన్ను? నేను చంపుకుంటానా? నిన్ను నాశనం చేస్తానా? ఏమమ్మా నా కుమార్తెవి కదూ నువ్వు. ఏ తండ్రి అయినా కుమార్తెను చంపుతాడా? ఏ ఏ తండ్రి అయినా కుమారుని చంపుతాడా? నేను ఎట్లా చంపుకుంటాను నిన్ను? దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. సాధారణముగా మనుషుల కలుగు శ్రమ తప్ప మీకు ఇంకొకటి ఏమీ కలగటలేదు. శోధనతో పాటు దాన్ని తప్పించుకునే మార్గము కూడా ప్రభువు నీవు సహింపగలిగినంత కంటే ఎక్కువ ఆయన మిమ్మును శోధింప బడనీయడు. ఎక్కడ? మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము పదమూడో వచనం అంట చూడండి.
పదమూడవ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
ఆ
దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు.
అసలు ఎందుకయ్యా ఈ శోధన? సహింపగలిగినంతకంటే అంటే నువ్వు మోయగలిగినంత శోధనే నీకు అనుమతిస్తాను అంటే అసలు ఏమి మమ్మల్ని శోధించకుండా, శోధనకు అప్పచెప్పకుండా, ఎగచట్లకు అప్పచెప్పలేకుండా ఉండలేవా నువ్వు? అసలు ఈ మాట లేకుండా ఉంటే బాగుండేది బైబిల్లో. ఏ మాట? మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువ ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడంటే శోధన తప్పదన్నమాట, అగసాట్లు తప్ప అన్నమాట. తప్పో ఎందుకు అంటే ఇన్ని కారణాలు చెప్పా. ఇప్పుడు దగ్గర దగ్గర ఏడు కారణాలు చూపించాను నేను మీకు. రాశారో రాయలేదు నాకు తెలియదు, మీరు పెద్ద పెద్దోళ్ళు కదా, బాగా మేధావులు కదా, రాయరులే, మీకు అన్నీ తెలుసు కదా, మీరు మేధావులు కదా, రాయరు. చదువుకున్న వాళ్ళు అంటే, చదువు లేనోళ్ళు అంటే పాపం తీసేయండి, వాళ్ళకి రాదు రాసుకోవటం. చదువు వచ్చిన వాళ్ళన్నా ఆ పెన్ను తీసుకుని ఆ నోడు టపి టపి రాస్తారేమంటే ఏడిసేవాళ్ళే. కానీ తీసుకోవాలండి, చదువుకున్న వాళ్ళు రాసుకోవాలి. లేదా నాకు గ్రాహ్యం ఉందన్నయ్య, నా గ్రహింపు శక్తి ఉందంటే నేనేమన్నాను, నీకు ఆ సరుకుంటే, సరుకు లేకపోతే రాసుకో. శ్రమలు ఎందుకు అన్న టైటిల్ మీద ఏడు సంగతులు చెప్పాను. ఇది ఎదుగుదలలో ఉన్న క్రైస్తవుడికి తెలిసింది. ఎందుకంటే బైబిల్ చదువుతాడు, అర్థం చేసుకుంటాడు, ఇట్లాంటి ప్రసంగాలు వింటాడు, వాటిని ఆకలింపు చేసుకుంటాడు, హృదయంలో పెట్టుకుంటాడు, ఇక కలవరపడడు. ఇవన్నీ ఎరిగిన క్రైస్తవుడు ఇక ఎప్పుడు చూసినా ఏడుపు ముఖం వేసుకొని తిరుగుతాడా, లేకపోతే ఆనందం పరమానందం అనుకుని తిరుగుతాడా?
చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, స్తుతి పాటలే పాడుమా ప్రభు యేసునే వేడుమా, స్తుతి పాటలే పాడుమా ప్రభు యేసునే వేడుమా, ప్రభు యేసునే వేడుమా. హల్లెలూయా పాట యేసయ్య పాట పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట.
హల్లెలూయా పాడాలి ప్రతి చో.
ఎంతమంది లైన్లో ఉన్నారు? ఎదిగినోడు ఏం చేస్తాడు? ఆత్మీయతలో పరిపూర్ణుడైన వాడు, పెద్దవాడైన వాడు ఏం చేస్తాడు? పెద్దదైంది ఏం చేస్తుంది? కృంగిపోయి కుమిలిపోయి సీదయ్యరు. ఎప్పుడు చూసినా పట్టించుకోరు అసలు. ఎవరన్నా అడిగితే ఎలా తట్టుకుంటున్నావు ఈ బాధలని అడిగితే, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో నాకు తెలుసు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో నాకు తెలుసు, నాకేం కలతలేదు వాటిని గురించి, ఎందుకంటే నన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు, నన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు, ఇన్ని పరిస్థితులను నాకు అనుమతించినవాడు ఎప్పుడు వాటిని తొలగించాలో సమూలంగా అవి లేకుండా ఎప్పుడు చేయాలో ఆయనకు తెలుసు. అయినా ఇవన్నీ కలిపి నా మేలుకే కదా, ఇవన్నీ కలిపి నా మంచికే కదా. ఆయన ఇప్పుడు నేను ఎందుకు కలత చెందాలి? ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు కదా, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కదా. కరువైన, ఖడ్గమైన, హింసైన, ఉపద్రవమైన, వస్త్రహీనతైన, ఆకలి దప్పులైన క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపలేవు కదా. అయినప్పుడు నేను ఎందుకు కలత చెందాలి, ఎందుకు కలవరపడాలి అనే ధైర్యం కనపరుస్తాడు. అలాంటి విశ్వాస్యతను వ్యక్తపరుస్తాడు. ఇక మైండ్ అంతా కూడా నేను చెప్పినటువంటి విషయాలు ఏది ఈ శ్రమల మీద పెట్టడం, అవన్నీ వస్తాయి, నడుస్తాయి, వచ్చేనాడు అవుతాయి, పోయేనాడు అయ్యే పోతాయి, దేవుడే తీసేస్తాడు, అన్నీ నాకు మంచిగా తీసుకొస్తాడులే. కానీ అవి కాదు. ఇప్పుడు నేను ఎలా సిద్ధపడాలి రాకడకు, ఆ దినము సమీపించుకొలది నేను ఎలా ఆయత్తపడాలి, అనేకుల్ని ఎలా ఆయత్తపరచాలి అన్న దాని మీద మైండ్ పెట్టుకుంటాడు. ఇది నా పాయింట్. ఇక్కడ ఏమని మాట్లాడాడు? ముగింపులోకి వస్తున్నాను, చెప్పండి ఏమని మాట్లాడాడు ఇక్కడ? ఆ దినము సమీపించుట కొలది మనము సమాజముగా కూడుట మానక. చూడండి, తొలి క్రైస్తవ్యంలోనే, ఆనాటి క్రైస్తవ్యంలోనే కొంతమంది దేవుని పరిశుద్ధుల సహవాసం, సంఘ సహవాసాన్ని ఎగ్గొట్టారంట.
ఈ దేవుని మందిర పరిచర్యలో, దేవుని సంఘ పరిచర్యలో చర్చికి ఎగ్గొట్టడం అనే దరిద్రపు లక్షణం ఈనాడే కాదు, ఆ తొలి క్రైస్తవ్యంలో కూడా ఉంది. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానకుడి అన్నాడు. అంటే అప్పటి దినాల్లోనే కొంతమంది సోమరులు తయారయ్యారు. వాళ్ళు ఆరు రోజులు వాడుకుంటారు వాళ్ళ సొంతానికి. ఆదివారం ఒక్కరోజు సమాజంగా కూడే ఒక్కరోజు కూడా వాళ్ళు వాడుకుంటారు లోకానికి. వాళ్ళు దేవుని సన్నిధికి విలువనివ్వరు. దానివల్ల ఎవరు నష్టపోతారు? ఎవరైతే దేవుని సన్నిధికి సహవాసానికి విలువనివ్వరో, పట్టించుకోరో వాళ్ళు తప్పకుండా నష్టపోతారు. రెండు విధాలా నష్టపోతారు. భూమి మీద దేవుని రెక్కల నీడలో దొరికే మనశ్శాంతిని కోల్పోతారు. ఆయన దగ్గర దొరికే కృపను పోగొట్టుకుంటారు. ఆయన సన్నిధిలో వేడుకుని లోపాలను దిద్దుకొని మారు మనసు పొందే అవకాశాన్ని పోగొట్టుకుంటారు. దేవుని సన్నిధిలో దేవుడు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు మేళ్లు పోగొట్టుకుంటారు. వీటితో పాటు రాకడకు సిద్ధపడే ఘట్టాన్ని కూడా పోగొట్టుకుంటారు. ఇన్ని పోగొట్టుకుంటారు. సమాజంగా కూడటం మానుకున్నోళ్ళు, సంఘ సహవాసానికి దూరం అయిపోయినోళ్ళు, ఇక్కడ ఉన్నోళ్ళు కానీ లైవ్లో వీక్షించే వాళ్ళు కానీ దయచేసి ఈ మాటల్ని పెడచెవిన పెట్టకండి. సంఘ సహవాసాన్ని ఎప్పుడు మనం మానకూడదు. సమాజముగా కూడుట మానకూడదు అని చెప్పి వ్రాయబడి ఉంది లేఖనంలో.